Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. నిత్యానంద స్వామి అత్యంత వివాదాస్పద స్వామిగా చాలా ప్రాచుర్యమైనటువంటి వ్యక్తి. తనకు, తన అనుచరులకు, తన భక్తులకు కలిపి కైలాష్ అని చెప్పి ఒక లోకాన్ని కూడా, ఒక దేశాన్ని కూడా సృష్టించుకున్నాడని చెప్తూ ఉంటారు. సో ఆయన ఇప్పుడు చనిపోయారు అంటూ ఒక వార్త చక్కర్లు కొడుతోంది. ఇందులో ఎంత నిజముంది ఏంటి అనే విషయాల్ని పంచుకోవడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులు జగదేవ్ గారు. జగదేవ్ గారు, ఏంటి సార్ ఈ నిత్యానంద స్వామి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వార్తలోకి ఎక్కారు, కానీ ఆయన చనిపోయాడని చెప్పేసి వార్తలు వస్తున్నాయి.
సార్,
ఆయన సంబంధించిన వాళ్ళ దగ్గర బంధువులు ఎవరో ఆయన చనిపోయినట్టుగా చెప్తున్నారని చెప్పేసి అంటున్నారు. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
ఎంతవరకు వాస్తవం ఉందనేది ఎందుకు ఈ సందేహం వచ్చిందంటే, ఆయన దగ్గర బంధువు మేనల్లుడు వరుస అయిన వాడు ఈ సమాచారాన్ని బయటికి అనౌన్స్ చేశారు. కానీ ఆయన సన్యాసి జీవితంలో ఉన్నారు కాబట్టి ఇట్లాంటి పూర్వాశ్రమంలో మేనల్లుడు అయితే అయి ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఆ బంధాలు అంటూ ఏమి ఉండవు.
ఓకే,
పైగా నిత్యానంద గారు ఎప్పుడూ తన ప్రవచనాలతో, తన సూక్తులతో చాలా జోవియల్గా హాస్యం మింగిల్ చేస్తూ ఇంగ్లీష్లో కూడా చాలా సింపుల్ పదజాలాలతో స్పీచ్ ఇస్తూ ఉంటారు. మీరు చాలాసార్లు చూసే ఉంటారు.
అవును.
సో అలా చెప్పినప్పుడు ఆయన చాలా సందర్భాల్లో చెప్పింది ఏమిటంటే, నేను మూడు వందల సంవత్సరాలు బతుకుతా. ఆయన చాలా సందర్భాల్లో దీన్ని పునరుద్ఘాటించాడు. ఆయన నేను ఇదే శరీరంతో ఇంతే యవ్వనంగా మూడు వందల సంవత్సరాలు నేను బతికి చూపిస్తా అని కూడా ఆయన ఛాలెంజ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. దానికి చాలామంది ఫారెన్ భక్తులు కూడా అడిగారు. అడిగితే మనిషి అనేవాడు అదే ధ్యానంతో, మెడిటేషన్ ద్వారా, భగవంతుడి మీద ఉన్న నమ్మకంతో ఎప్పుడు మనసు నిర్మలంగా ఉంచుకుంటే అదే సగం ఆరోగ్యం. సో అటువంటి ఆరోగ్యంతోనే నేను ఖచ్చితంగా మూడు వందల సంవత్సరాలు బతికి తీరుతానని కూడా ఛాలెంజ్ అంటే చెప్పారు ఆయన.
అదే అంటే అదే యవ్వనంతో, అంటే ముసలితనం రాదు తనకు అన్నట్లుగా.
సో ఇదే ఏమన్నా ముసు ఎస్. అలాగే ఇప్పుడు నాకు తెలిసి ఆయనకి మామూలుగా ఫిఫ్టీ ప్లస్సే ఉంటాయి ఆయనకి, కానీ ఫేస్లో అది ఎప్పుడు కనబడదు. ఎప్పుడు స్మైల్గానే ఉండి ఒక తలపాగాతో బొట్టుతో చాలా క్యాజువల్గా జోవియల్గా ఉంటారు.
అదే
ఒక తన ఒక సన్యాసిని, తన ఒక ప్రవచనకర్తనో లేదంటే ఒక ఆశ్రమానికి పెద్దనో అన్నట్లా కాకుండా చాలా సింపుల్గా ఉంటారు. బట్ ఆడంబరాలకి కొంచెం ప్రాధాన్యత ఇస్తాడు ఆయన, బీభత్సంగా ఉంటాయి.
విలాసాలు అయితే తక్కువేం లేదు.
మీరు అన్నట్టు ఒక సరిగ్గా ఇప్పటికి ఒక పదిహేను ఏళ్ళ కిందట వెనక్కి వెళ్తే సినీ నటి రజిత గారితో వ్యవహారం రావడం, దానికి సంబంధించిన ఒక వీడియో లీక్ అవ్వడం, ఆ తర్వాత ఆయన ఒక్కసారిగా అంతవరకు ఎవరికీ తెలియని నిత్యానంద స్వామి అందరికీ తెలియడం ఒక వంతు అయితే కొంత అభాసు పాలయ్యారు.
అవును,
తర్వాత ఆయన కోర్టులో స్టే తెచ్చుకున్నారు. ఇది నేను భక్తురాలకి ఏదో అభయమిస్తున్నప్పుడు దాన్ని వ్యక్తీకరించారు, లేకపోతే అది నేను కాదు అని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ఒక్కొక్కటిగా ఆయన మీద ఎలిగేషన్స్ అన్ని బయటకు వచ్చాయి. బట్ అప్పటికే దేశవ్యాప్తంగా ఆయనకి చాలా చోట్ల ఆశ్రమాలు కూడా ఉన్నాయంట.
సో అది జరిగి కొన్నాళ్ళకు అందరూ మర్చిపోయిన తర్వాత మరలా ఆయన ప్రవచనాలతో అంతా బయటకు వచ్చినప్పటికీ మీరు అన్నట్టు అక్కడ అమెరికా దగ్గర ఈక్వెడార్ దగ్గర దీవులు ఏవో ఉంటే స్పెషల్గా ఒక దీవి కూడా కొని దానికి కైలాష్ అంటే శివుడు ఉండే నివాస ప్రాంతం కైలాసం అన్నట్టుగా ఒక నామకరణం చేసి దానికి ప్రత్యేకంగా కొన్ని కరెన్సీ కూడా ఇంట్రొడ్యూస్ చేశాడు ఆయన.
శివుడు అంటే కైలాసం అనేది ఒకటి. అంటే దానికి ఒక ప్రత్యేక దేశంగా గుర్తింపు ఇవ్వాలని కూడా ఆయనకి ఆయన పెట్టుకున్నారంట అది అప్లికేషన్.
ఎస్, యుఎన్ఓలో ఒక అప్లికేషన్ కూడా పెట్టాడంట ఆయన, ఐక్యరాజ్య సమితికి అప్లికేషన్ కూడా పెట్టడం జరిగింది. సో ఆల్రెడీ కరెన్సీ కూడా ఇంట్రడ్యూస్ చేశారు. ఇది ఒక సపరేట్ దేశం, ఈ దేశంలో తనే అన్ని ఒక ప్రభువుగా ఒక రాజుగా చలామణి అవుతారు. నా నన్ను నమ్ముకొని వచ్చేవాళ్ళు నాతో పాటు నేను ఎలాగైతే కనీసం మూడు వందల సంవత్సరాలు బతుకుతా అని చెప్తున్నానో, నాతో పాటు ఉండి ఈ భూమి మీద ఈ దీవిలో ఉండేవాళ్ళు కూడా ఎవ్వరు కూడా రెండు వందల సంవత్సరాలు తక్కువ లేకుండా బతుకుతారు, బతికి చూపిస్తానని కూడా ఆయన చెప్పడం జరిగింది చాలా సందర్భాలు. సో అట్లాగా ఎప్పుడూ ప్రవచనాలతో హుషారుగా ఉండి ప్రతిదీ కూడా సింప్లిఫై చేస్తూ సింపుల్ సింపుల్ పదజాలాలతో దాన్ని కొంచెం హాస్యం జోడిస్తూ చెప్పే ఆ వ్యక్తి గత కొద్ది రోజులుగా ఎక్కడ వీడియోస్ అయితే రాలేదు. మేబీ నేనేమనుకున్నానంటే ఇవాళ రేపు సోషల్ మీడియా వస్తే ఏదైనా కాంట్రవర్సీ అయితే కానీ ఆ వీడియోస్ బయటికి రావట్లేదు. రెగ్యులర్గా మంచి చెప్పినప్పుడు, ప్రవచనాల గురించి చెప్పినప్పుడు, లేదా భగవంతుడి గురించి చెప్పినప్పుడు ఎవరు దాన్ని పట్టించుకోరు.
అవును.
ఒక కాంట్రవర్సీ అయితే మాత్రం వెంటనే వైరల్ అయిపోతుంది. సో కాంట్రవర్సీలో ఏం లేవేమో, అందుకు ఆయన తెలియట్లేదేమో అనుకున్నాం. బట్ ఇవాళ ఆయన దూరబంధు ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం గత శివరాత్రి నుంచి కూడా ఎటువంటి చేయలేదు అన్న అని కూడా అంటున్నారు. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు. ఈవెన్ నిత్యానంద స్వామి ఆశ్రమం సంబంధించిన అధికార ప్రకటన వస్తే కానీ దాన్ని మనం ధృవీకరించలేం,
ఎవరో కూడా దాని మీద అధికారికంగా ఎవరూ చెప్పలేదు.
చెప్పలేదు.
అంటే మీరు అన్నట్టు మా శివరాత్రి నుంచి ఆయన ఎవరికి టచ్లో లేడు అని చెప్పేసి.
అవును
మామూలుగా ఆయనకి రెగ్యులర్గా ఒక మీడియా ఉంటుందంట, వాళ్ళతోటి ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాడంట.
అవును అవును
వాళ్ళ నుంచి కూడా డిస్కనెక్ట్ అయిపోయాడు అని వినిపిస్తుంది. అందు గురించి ఇలాంటి ఈ వార్తలు వచ్చాయి అని చెప్పి. ఈ కేవలం రూమర్సా లేకపోతే ఇందులో ఏదన్నా ఒక వాస్తవం అనేది ఉందా అనే విషయాన్ని ధృవీకరించడానికి కూడా ఇంతవరకు ఎవరు కూడా ముందుకు రాలేదు. అది అది ఎంతవరకు ఉంది?
రాలేదు రాలేదు.
ఎందుకంటే మరి ఆయన ప్రత్యేక దేశంలో నివసిస్తున్నాడు కదా.
అంటే ఇప్పుడు ఆయన మీరు అన్నట్టు కొన్ని కొన్ని సెషన్స్ కూడా త్రూ జూమ్ లాంటి క్లా ఆన్లైన్ ద్వారా కూడా కొన్ని దాన్ని ఏమంటారు ప్రవచనాలు కానీ వాళ్ళకి వాళ్ళ కోసం మెడిటేషన్ చేసి వాళ్ళకి మోటివేట్ చేయడం చేస్తుంటారంట.
ప్రవచనాలు లాంటివి చెప్పడమా? ఓకే.
ఇట్లా ఎప్పుడైతే రాలేదో జనాలందరూ ఆల్రెడీ ఇప్పటికీ ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు మన పుట్టపర్తి సత్యసాయి బాబా గారి విషయంలో కూడా ఇలాగే జరిగింది. ఆయన మేనల్లుడు అని ఎవరు రత్నాకర్ గారు ఎవరో ఉంటారు అక్కడ కూడా. సో ఆయన కూడా ఆధిపత్యం కోసం ఎట్లా చేశారని కూడా ఒక విమర్శ ఉంది. అది ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు.
ఓకే.
సో ఇక్కడ కూడా ఈ ఎవరైతే మేనల్లుడు వరుస ఆయన ప్రకటన ఇచ్చాడో ఈయనకి అక్కడ ఆ కైలాస దేశంలో ప్రత్యేకమైన స్థానం లేకపోగా ఆయనకు సంబంధించిన ఆశ్రమాలు కానీ, ఆశ్రమాలకు సంబంధించిన కొన్ని కోట్ల విలువ చేసే ఆస్తులకు సంబంధించి కానీ తదనంతరం ఎవరు Who is the next treasurer, ఆ ట్రెజరర్ ఆరు దాన్ని చూసుకునే వ్యవస్థ వారసుడు అన్నట్టు ఎవరు అనే దాని మీద మేబీ ఏవైనా ఇష్యూస్ జరిగితే దాన్ని తట్టుకోలేక ఇలాగ వచ్చి బయటకు ప్రకటన చేశారా, లేదా ఈయనకి అవకాశం ఇవ్వకుండా వేరే వాళ్ళు ఎవరైనా దాన్ని చేజిక్కించుకుంటే అది తట్టుకోలేక ఈయన ఈ విధంగా స్టేట్మెంట్ ఇచ్చాడనేది క్లారిటీ లేదు.
వారసులు ఎవరు అనేది. కానీ ఈయన ఒక ఈ స్టేట్మెంట్ అనేది ఏదైతే ఉందో ఇలాంటిది వస్తే వెంటనే అక్కడి నుంచి రావాలి కదా, ఖండన రావాలి.
రావాలి,
ఆయన నిజంగా బతికి ఉన్నట్లయితే ఆయన లేకపోతే ఆయన భక్త కోటి చాలామంది ఉంటారు కదా, వాళ్ళు ఎవరో ఒకరు స్పందించాలి కదా, ఎందుకు స్పందించలేదు అనేది ఒకటి వినిపిస్తూ ఉంది.
చాలామంది ఉన్నారు. అవును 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 శిష్య బృందమైన కనీసం స్పందించాలి.
మరి ఆయన తక్కువ శిష్యగణం లేదు కదా.
అవును అవును కానీ మరి అదే ఇప్పుడు ఈయన ఇలా చెప్పడం వల్ల రెండు రకాల అనుమానాలు వస్తున్నాయి. ఒకటి, నిజంగా ఆయన ఇంకెవరైనా, ఇప్పుడు మొన్న రీసెంట్గా జరిగిన పాస్టర్ ప్రవీణ్ గారు చూడండి, హత్య లేదంటే యాక్సిడెంటా అని ఎలాగైతే కొట్టుమిట్టాడుతున్నామో అలాగే ఈయన కూడా కనబడట్లేదు అంటే ఈయన ఏమైనా ధ్యానంలోకి వెళ్ళాడా అనేవారు పాజిటివ్ సెన్స్ మీద ఉన్నారు.
యాక్సిడెంట్.
లేదు ఈయన్ని ఎవరో ఏదో చేసేశారు అందుకే ఆయన కనబడట్లేదు అనే సెన్స్లో కొంతమంది ఉన్నారు. బహుశా కనబడట్లేదు కాబట్టి ఆ విషయం తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే తన బంధువు ఈ విధంగా స్టేట్మెంట్ ఇచ్చాడనే ఒక అపోహ కూడా ఉంది. ఏదేమైనా మీరు అన్నట్టు ఆ శిష్య బృందము కానీ లేదంటే ఆ ఆశ్రమం సంబంధించిన వ్యక్తులు కానీ ఓ అధికార ప్రకటన చేస్తే కానీ దీని మీద మనం ఏమి నిర్ణయం తీసుకోలేం. ఇప్పుడు ఇలాగ డైరెక్ట్గా చనిపోయారని స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల ఆయనకి బాగా నమ్ముకునే శిష్య బృందం కొంచెం ఇబ్బంది పడతారు, అవాక్ అవుతారు కదా.
అదే
దీని మీద ఈ మధ్యకాలం ఎలా ఉందంటే అభిమాన వ్యక్తులు చనిపోయేసరికి సూసైడ్లు కూడా చేసుకుంటున్నారు కొంతమంది.
అవును
సినిమా హీరోలు చనిపోతేనే ఆ విధంగా ఫీల్ అవుతున్నారు. సో ఒక కైలాసం అనేది రాజ్యానికి ప్రభువుగా ఉన్న వ్యక్తి లేకపోతే ఎంతమంది ఇబ్బంది పడతారు. సో ఈయన అంత ధైర్యంగా స్టేట్మెంట్ ఇచ్చాడంటే there is something behind the scenes అనమాట.
అవును. కానీ ఒక ఒక్క డౌట్ ఉంటుంది. ఒక ఇప్పుడు సపరేట్ దేశం పెట్టుకున్నాడు కదా, దాంట్లో కూడా శాంతి భద్రతల సమస్యలు ఏమి ఉండవు అనమాట నాకు తెలిసి, అంతే కదా?
ఉండవు ఉండవు, వాళ్ళే ఉంటారు.
వాళ్ళందరూ భక్త వాళ్ళే ఉంటారు. ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా ఒక అవాంఛనీయ ఘటన జరిగితే అక్కడ పరిస్థితి ఏంటి
మరి ఆయనే ప్రభువు, ఆయనే రాజు, ఆయనే సర్వాధికారి కాబట్టి ఆయన దృష్టికి వెళ్తే ఎవరైనా తీసుకెళ్తే ఏదైనా ఇష్యూ లేకపోతే ఆ దీవిలోనే సమస్య పోతుంది, బయట వరకు రాదు.
మరి తెలియదు.
అందుకే కదా ఆయన సెపరేట్గా దీవి పెట్టుకున్నది.
అందుకని అక్కడ అంటే ఏమీ తెలియకూడదు బయట ప్రపంచానికి.
తెలియకూడదు, ఆయన మీద ఎవరు అజమాయిషీ ప్రదర్శించకూడదు. ఆయనకు ఆయనే ప్రభువు, ఆయనే రాజు, ఆయనే సర్వాధికారి కాబట్టి ఇంకా బయటికి విషయాలు వెళ్ళకూడదు, బయటి విషయాలు లోపలికి వెళ్ళకూడదు.
ఆయనే ప్రభువు ఇక. అదే రాకూడదు.
కాబట్టి ఒకవేళ వచ్చినా మనకు తెలియనివ్వకపోవచ్చు, ఒకవేళ తెచ్చినా ఆయన లోపలగా సాల్వ్ చేస్తాడేమో మనకు తెలియదు.
అదే మరి
బట్ ఈ అసలు ప్రపంచ సమాఖ్య దీన్ని ఎలా యాక్సెప్ట్ చేస్తుంది అనేది కూడా క్వశ్చన్ మార్కే. ఇప్పుడు ఆయన ఐక్యరాజ్య సమితికి అర్జీ పెట్టుకున్నాడట, నాదొక ఇప్పటికి నూట తొంభై రెండు
చాలా కాలం అయింది అనుకుంటా అది పెట్టుకుని, అది అది అయినట్టుగా మరి కూడా ఎంత అడగలే.
ఈజీ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుందండి అది ప్రకటించి కూడా. అంటే ఇప్పుడు ఇప్పటికీ నూట తొంభై రెండు నూట తొంభై నాలుగు దేశాలు ఉన్నాయి ప్రపంచంలో. ఇది నూట తొంభై ఐదో నూట తొంభై ఆరో దేశంగా ప్రకటించమని ఐక్యరాజ్య సమితి కూడా ఆయన అర్జీ పెట్టుకున్నాడంట.
అదే
మరి అట్లా ఎలా అవుద్ది? అలా పెట్టుకున్నప్పుడు ఏదైనా సమస్య వస్తే ఖచ్చితంగా ఐక్యరాజ్యసమితి దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాల్సిందే.
అవును.
మరి ఆయన ఉద్దేశం
అంటే అది వాళ్ళు యాక్సెప్ట్ చేశారో లేదో మనకైతే ఇంకా అది దానికైతే అయితే లేదు.
ఇంకా లేదు, క్లారిటీ అయితే రాలేదు. అవును,
సో ఇప్పుడు ఏదైతే ఇప్పుడు బంధువు చెప్పాడో అది నిజమా కాదా అనే విషయం కూడా మనకు రూఢి కావాలి కదా. మరి త్వరలోనే అది అవుతుందని చెప్పేసి కోరుకుందాం.
కావాలి కావాలి
మరి అది అంటే ఉన్నారా లేదా అనే విషయం తెలియాలిగా ప్రపంచానికి.
అంతే. ఖచ్చితంగా మీరు అన్నట్టు ఆశ్రమం వాళ్ళు, శిష్యు బృందం ఎవరో ఒకరు ప్రకటించాలి, లేదంటే ఇది ఇప్పటికీ ఇలాగే ఉండిపోతుంది డౌట్.
అదే.
అది.
ఓకే, thank you అండి.
Thank you.